పాకిస్తాన్ యొక్క డ్రోన్లు, క్రూయిజ్ క్షిపణులు మన భూభాగంలోకి అడుగుపెట్టి విధ్వంసం సృష్టించలేకపోవడానికి గల కారణాలేంటి? వాటిని అడ్డుకోవడానికి మనం వాడుతున్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏంటి? అదే S-400 Trump air defence system. ఇది ప్రపంచంలో అత్యంత ఆధునిక, శక్తివంతమైన ఎయిర్ డిఫెన్స్ టెక్నాలజీలో ఒకటి. ఇది దీర్ఘశ్రేణి క్షిపణులతో వైమానిక ముప్పులను నాశనం చేయడానికి రూపొందించబడింది. ఒక S-400 క్షిపణి ధర 2.5 కోట్ల నుండి 8.3 కోట్ల వరకు ఉంటుంది. S-400 వ్యవస్థలో నాలుగు ప్రధాన క్షిపణులు ఉన్నాయి. 4846E3 250 కిలోమీటర్ల పరిధి గల హై స్పీడ్ క్షిపణి అన్నమాట. 40N6E 400 కిలోమీటర్ల పరిధి గల హై స్పీడ్ క్షిపణి. 9M96E మరియు 9M96E2లు స్వల్ప శ్రేణి క్షిపణులు. వీటిలో 40N6E అత్యంత ఖరీదైనది. వీటిలో హైటెక్ సెన్సార్లు, ఖచ్చితమైన నావిగేషను, అధునాతన ఇంజిన్స్ కలవు.